పరచింతన ఒక ఆలోచనను నిరంతరము ఆలోచించుకూ ఉండడము చింతన, అది పరచింతన లాగా అవుతుంది. అంటే మనసు ఎప్పుడు, మనిషి యొక్క మనసు ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. వచ్చిన ఆలోచనల్ని ఏదో విధంగా విశ్లేషించుకుంటూ విచారణ చేసుకుంటూ ఉంటూనే ఉంటుంది. అదే పరచింతన లాగా మారుతుంది. దానినే పరచింతన అంటాం. అంటే మనకు మన ఆలోచన విధానము, అంటే మన జీవన విధానం ఎట్లయిపోయిందంటే ఎప్పుడూ నిరంతరం పరచింతనలోనే మన మనసు ఉంటుంది. ఖాళీగా కూర్చొని ఉన్నా మన మనసు ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పుడు పరధ్యానంలో పరచింతనలో ఉంటుంది. ఏ పని చేస్తున్నా కానీ ఆ పని మీద మనకు సరైన ధ్యాస ధ్యానము ఉండదు. ఆ పని చేసుకుంటూనే మళ్ళీ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది. అదే పరచింతన. ఈ పరచింతన మన మనస్సుని ఎప్పుడు ఒక మానసిక రుగ్మతలు ఉంచుతుంది. అంటే పరచింతన ఎప్పుడు ఎలా ఉంటుందంటే ఓవర్గా థింక్ చేయడం, ఎప్పుడు ఓవర్గా థింక్ చేసుకుంటూ ఉండడం, ఒక విషయాన్ని ఆలోచించాల్సిన దానికంటే ఎక్కువ ఆలోచిస్తూ ఉండడం, దాన్నే పరచింతన అంటాం. మరి ఈ పరచింతన ఎందుకు వస్తుందంటే, ఊరికే పరచింతన ఆలోచన వస్తూ ఆలోచనలు రావడం పోవడం సహజం. కానీ వచ్చిన ఆలోచనలు కొన్ని నిలిచిపోయి అవి రిపీటెడ్గా ఆలోచిస్తూ ఉన్నాము. ఆ రిపీటెడ్గా ఓవర్గా ఆలోచించడమే పరచింతన. ఈ పరచింతన ఎలా అయిపోతుందంటే, ఏ పని చేస్తున్నా, ఎంతమందిలో కూర్చొని ఉన్నా, ఊరికే కూర్చొని ఉన్నా ఆ ఆలోచనలు రిపీటెడ్గా జరుగుతూనే ఉన్నాయి. ఆ పరచింతన వస్తూనే ఉంది. ఆ పరచింతన ఎలా ఉందంటే ఎదుటి వారి విషయంలో బాగా ఆలోచిస్తున్నాం మనం. ఏదైనా వస్తువు సరిగ్గా లేదు అంటే మనం అనుకున్న జీవితము సరిగ్గా లేదు అనే ఒక ఈ పరచింతనలో ఏదో ఒకటి మనము ఓవర్గా థింక్ చేస్తూనే ఉంటాం. అంటే నా జీవన విధానం సరిగ్గా లేదు అని, ఎదుటి వాళ్ళ జీవనం సరిగ్గా ఉంది అని, ఎదుటివాడికి ఆస్తి ఉంది నాకు లేదు అని, నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది అని, నేను ఎందుకు ఇలా ఉన్నాను అని, వేరే వాడికి ఆస్తి ఉంది నాకు లేదు అని, ఇవన్నీ పోలికల ద్వారానే పరచింతన ఎక్కువైపోతుంది. నువ్వు ఆటోమేటిక్గా పోల్చుకుంటున్నావు. అసలు పోలిక లేకపోతే పరచింతన ఎందుకు ఉంటుంది చెప్పండి? పరచింతన ఉంది అంటే పోలిక ఉంది, ఆ పోలిక అక్కడ కనిపిస్తుంది.
అంటే మన మనసు పరంగా, మన మానసికంగా మనము జ్ఞానంతో లేము, వేరే వాడు జ్ఞానంతో ఉన్నాడు, వాడికి తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి, నాకు లేవు, వాడికి అందం ఉంది నాకు లేదు, వాడికి ఆస్తి ఉంది నాకు లేదు అనేవి ఈ పోలిక ద్వారా మనలో పరచింతన ఎక్కువైపోతుంది. ఎదుటి వాడిని బాగా పోల్చుకోవడం, ఏదో సాధించాలనే ఆలోచనలో ఆ ఆలోచనని కార్యరూపంలో పెట్టకుండా, ఆచరణలోకి పెట్టకుండా ఎక్కువ ఆలోచిస్తూ ఉండడం, అది పరచింతన. ఈ పరచింతనలో మనకు మనము మన లోపాలను, మన మానసిక బలహీనతలను మనం మర్చిపోతాం. ఎంతసేపు బయట ప్రపంచంలో చూసి, ఎదుటివాడిని చూసి వాళ్ళల్లో లోపాలను, మంచి చెడులను ఇవన్నీ వెతుకుతూ ఉంటాం. అలా వెతకడానికి కారణం ఏంటిది? మొత్తం పరచింతననే. పర అంటే అవతల, చింతన అంటే అవతల వాళ్ళ ఆలోచనలు, అవతల వాళ్ళ విషయాలను పదే పదే ఆలోచించడం, పదే పదే విశ్లేషించడం. ఎదుటి వాళ్ళు ఎదుటి వాళ్ళ జీవితం మీద మనకి ఎంత ఆసక్తి ఉంటుందంటే, ఆ ఆసక్తి కారణం ఏంటిది? పరచింతన. ఆ పరచింతన మనం ఎక్కువ చేస్తున్నాం కాబట్టి ఆ ఆ మానసిక రుగ్మత మనకి ఎక్కువైపోతుంది. పరచింతన అంటే అదొక మానసిక రోగం. మన గురించి మనకు పూర్తిగా తెలియదు. మన బలహీనతలు ఏంటిది, మన లోపాలు ఏంటిది, మన ఆలోచన శక్తి ఎంత, మన తెలివితేటలు ఎంత, మనం ఏం చెయ్యగలము, మనం ఏ మనకి ఏది సాధ్యపడుతుంది, ఇవన్నీ మన మీద మనకున్న క్లారి అంటే మనకేం తెలియదు, మన మీద ఒక స్పష్టత ఉండదు మనకు. కాబట్టి పరిచింతన ఎక్కువ ఉంటుంది. వేరే వాళ్ళు వేసుకునే డ్రెస్సు మీద మనకు ఆసక్తి, అది పరచింతన. వేరే వాళ్ళు నవ్వుతుంటే అందంగా ఉంది అనిపిస్తే చాలు, మన నవ్వు బాగలేదని, అది పరచింతన. ఈ పరచింతనలో మనిషి తనకున్న శక్తిని తను తెలుసుకోలేకపోతున్నాడు. తనలో ఉన్న సహజమైన ఒక జ్ఞానాన్ని తను తెలుసుకోలేకపోతున్నాడు. పరచింతన మన మనసులో, మన ఆలోచన విధానంలో ఎక్కువగా పరకు సంబంధించిన ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. అంటే ఎదుటి వాళ్ళ విషయాలే ఎక్కువ ఉంటాయి. ప్రపంచం విషయాలే, ఎదుటి వాళ్ళ విషయాలే, మనిషి యొక్క విషయాలే, వస్తువుల యొక్క విషయాలే, ఎదుటి వాళ్ళ బంధాల యొక్క విషయాలు, అంటే ఎదుటి వారి యొక్క విషయాలే డెబ్బై ఎనభై శాతం అవే ఉంటాయి మన మనసులో. పరచింతనలే ఎక్కువ ఉంటాయి, వాళ్ళ విషయాలే మనలో ఎక్కువ ఉంటాయి ఎక్కువ ఉంటాయి. అంటే ఒకసారి చూడండి, మన మీద మనకు క్లారిటీ కంటే ఎదుటి వాళ్ళ విషయంలో మనకు ఎక్కువ క్లారిటీ ఉంటుంది. వాళ్ళు ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఏ విధంగా ఉండాలి అని. ఇది ఎదుటి వాళ్ళ మీద ఉన్న ఆసక్తికి మనము ఇస్తున్న ఇంపార్టెంట్ అది. దానికి కారణము మనకు మన మీద మనకు క్లారిటీ లేకపోవడం, స్పష్టత లేకపోవడం. ఈ స్పష్టత లేకపోవడం వల్లనే పరచింతన ఎక్కువ అవుతుంది.
ఎంతసేపటికి పోల్చుకునే విధానంలోనే పరచింతన ఎక్కువైపోతుంది. ఉన్న చోట మన గురించి, మన శక్తుల గురించి, మన సాధ్యసాధ్యాల గురించి, సాధ్య అసాధ్యాల గురించి మనకు తెలియదు, ఆలోచించము. ఎంతసేపటికి పోల్చుకునే తత్వం నుంచే మనకు ఆలోచనలు పుట్టి నేను అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, అది సాధించాలి, ఇది సాధించాలి, నాకు అది కావాలి, ఈ ఇల్లు కావాలి, ఆ బంగ్లా కావాలి, ఈ కారు కావాలి, ఆ ఆస్తి కావాలి, ఇలాగే ఆలోచిస్తూ ఉంటాం. కానీ అందులో మనకు సాధ్యసాధ్యాలు ఎంత, మనం ఏం చెయ్యగలము, మనకు ఏం సాధించగలము అనేది లేదు. పరచింతనలో ఉండదు. పరచింతనలో ఎప్పుడు బయట విషయాలే ఎక్కువ మన మనసులో ఉంటాయి. మన బ్రెయిన్లో అవే విషయాలు ఎక్కువ స్టోరేజ్ అయి ఉంటాయి. దాన్నే మనము ఎంతసేపటికి ఒక జ్ఞానంలాగా అనుకుని ఆ పరిచింతన అంతా, పరచింతన విషయాలంటే అంటే ఆలోచనలంతా మనం మనసులో పెట్టుకొని దాన్ని మన జ్ఞానంలాగా భావిస్తున్నాం. పరచింతన అనేది నీ మీద నీకు స్పష్టత లేకుండా చేస్తుంది. నీ మీద స్పష్టత ఉన్నప్పుడు, నీ మీద నీకు స్పష్టత ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పరచింతన అనేది పడిపోతుంది. పరచింతనలో నీ యొక్క అస్తిత్వం కనపడదు, అక్కడ ఉండదు. నువ్వెవరో నీకు తెలియదు, నీ స్థాయి ఏంటో నీకు తెలియదు, నీ జ్ఞానం ఏంటో నీకు తెలియదు, నీ నీ తెలివితేటలు ఏంటో నీకు తెలియదు. ఎంతసేపటికి ఎదుటి వాళ్ళ విషయంలోనే నీకు అన్ని ఆలోచనలు వస్తుంటాయి. ఇదంతా పరచింతన. పరచింతన మనిషి యొక్క మానసిక రోగం అది. ఎప్పుడు నువ్వు పరచింతన వదిలేస్తావో అప్పుడు ఆటోమేటిక్గా నీ మీదే నీకు ఒక ధ్యాస మల్లుతుంది, నీ మీద నీకు ఒక ఆలోచన వస్తుంది. నేనేంటిది, నా బలాలేంటిది, బలహీనతలేంటిది, నా తెలివి ఏంటిది, నా జ్ఞానం ఎంత, నా శారీరక శక్తి ఎంత అనేది ఒక స్పష్టత వస్తుంది. నీ మీద నీకు స్పష్టత వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎదుటి వాళ్ళ విషయం మీద నీకు ఒక అవగాహన వస్తుంది. నీ మీద నీకు ఒక అవగాహన వచ్చినప్పుడు, నీ ఆలోచన మీద నీకు అవగాహన వచ్చినప్పుడు ఎదుటి వాళ్ళ మీద ఆటోమేటిక్గా నీకు ఒక స్పష్టత వస్తుంది. నీ యొక్క స్పష్టతనే ఎదుటి వాళ్ళ జీవితం మీద ఉండే ఒక స్పష్టత ఏర్పడుతుంది ఖచ్చితంగా. కాబట్టి పరచింతన ఎప్పటికీ మనల్ని ఎదగనివ్వకుండా, మీ మీద మీకు ఒక స్పష్టత రాకుండా చేస్తుంది. మీ మీద మీ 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 మీద మీకు ఉన్న ఒక అవగాహనను కోల్పోయేలా చేస్తుంది. పరచింతన ఎప్పటికీ పోలిక ద్వారానే ఏర్పడుతుంది. ఈ పరచింతన అనేది పక్కన పెట్టేసి మనమేంటో, మన శక్తి ఏంటో, మన బలాలేంటో, బలహీనతలు ఏంటో, మంచి ఏంటో, చెడు ఏంటో, మన జీవన విధానం ఏంటో, మన జ్ఞాపక శక్తి, ఇవన్నీ మనకు మనమే ఒక ఆలోచిస్తూ ఉంటే బాగుంటుందని నా ఆలోచన.